హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగానే ఉన్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు నేను స్పెషల్గా ఈ వీడియో పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, యాక్చువల్గా త్రిమూర్తులలోనే ఇద్దరు దేవుళ్ళు ఒకే చోట కొలువై ఉన్న క్షేత్రం ఒకటి Hyderabadలో ఉందన్న విషయం నాకు రీసెంట్గా తెలిసింది. ఇంకా నేను అనుకోకుండానే ఆ క్షేత్రానికి వెళ్ళాను. సో వీడియో కూడా ప్లాన్డ్ వీడియో కాదండి, షూట్ చేసి అంటే ప్లాన్గా షూట్ చేసిన వీడియో అయితే కాదు. కాకపోతే ర్యాండమ్గా తీసుకున్నాము. ఎలా ఉన్నా మీరైతే చూడాల్సిందే తప్పదు. సో మన త్రిమూర్తులలో ఇద్దరైన విష్ణుమూర్తి అండ్ లార్డ్ శివ ఇద్దరు ఒకే ఒక క్షేత్రంలో కొలువై ఉన్నారండి. ఇక్కడ ఇది ఎక్కడో కాదు, Hyderabadలోని కొత్తపేట సత్యానగర్ కాలనీలో ఉంది.
హరి హర క్షేత్రము.
నిజంగా టెంపుల్ నేను అందరు అంటుంటే ఏదో నార్మల్గా చిన్నగా ఉంటదేమో అని అనుకున్నాను. బట్ వెళ్ళి చూసాక అనిపించింది నిజంగా చాలా పెద్దగా ఉందండి, చాలా పీస్ఫుల్గా కూడా ఉంది టెంపుల్. బట్ ఏంటంటే నేను వెళ్ళింది మండే అవడం వల్ల కొంచెం క్రౌడ్ ఉన్నారు టెంపుల్లో. సో మంచిగా మనము కాళ్ళు కడుక్కోవడానికి కానీ లేదంటే అంతా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉందండి. మీకు చూపిస్తున్న ఏరియాలో చిన్న శివలింగం ఉంది. భక్తులందరూ వాళ్ళంతట వాళ్ళ అభిషేకాలు పూజలు చేసుకోవడానికి వీలుగా ఒక చిన్న శివలింగం ఇక్కడ ఉంది. చూస్తున్నారు కదా, చాలా మంది ఇక్కడ వాళ్ళంతట వాళ్ళు పూజలు చేసుకుంటున్నారు. అండ్ అక్కడ చెట్టు కింద కనిపిస్తుంది కదా, ఇక్కడ చెట్టు కింద వచ్చేసి ఇంకొక పెద్ద శివలింగం కూడా ఉందండి. అక్కడ కూడా భక్తులు వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళు పూజలు చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా మంది చేసుకుంటున్నారు. సో నాకు పెద్ద ఐడియా లేదు అభిషేకాల గురించి. కాకపోతే ఏంటంటే నేను వెళ్ళాను కదా, ఇంకా నాకు వచ్చినట్టుగా అభిషేకం అయితే చేశాను. పర్వాలేదండి, కొంచెం అంటే అక్కడ చేస్తున్నారు కదా అందరూ, వాళ్ళని చూసి నేను చేశాను. ఇదండి శివలింగం, చూడండి మీకు క్లోజ్గా చూపిస్తున్నాము. బాగుంది అనిపించింది, అందుకే వీడియో తీసుకున్నాను అనమాట. ఇలా జరిగింది మొత్తానికైతే పూజ. ఇంకా తర్వాత ఇక్కడ నుండి పెద్ద శివలింగం దగ్గరికి వెళ్దాము, అక్కడ మనకి ఏమైనా ప్లేస్ దొరుకుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను. ఇక నెమ్మదిగా ఇక్కడ దండం పెట్టేసుకుని అక్కడికైతే బయలుదేరాము పెద్ద శివలింగం దగ్గరికి. ఇంకా వేరే వాళ్ళు కూడా పూజలు చేసుకుంటున్నారు కదా, చూసారు కదా. పెద్ద శివలింగం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ కొంచెం బ్లర్ అయిందండి వీడియో, సో అందుకని మళ్ళీ చిన్న శివలింగంనే తీయాల్సి వచ్చింది. సో ఫైనల్గా మేము పెద్ద శివలింగం దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి, అంటే అక్కడ వాళ్ళు అన్నారనమాట, అగరత్తులు కూడా వెలిగించి వెళ్ళాలి, దండం పెట్టుకుని వెళ్ళాలి అని. యాక్చువల్గా క్లిప్ మిస్ అయింది, అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసి అలా చేశాను అనమాట. నాకు తెలియదు కదా ప్రాసెస్. అండ్ ఇంకొక ఇక్కడ ఉన్న విశేషం ఏంటంటే అండి, జంట నాగుల విగ్రహాలండి. నిజంగా చాలా అంటే చాలా ఉన్నాయి. లిటరల్లీ నేను షాక్ అయినా అవన్నీ చూసి. అసలు ఇన్ని జంట నాగుల విగ్రహాలు మనకి ఇంత దగ్గరలో ఉంది అంటే నేనే లేజీగా ఉన్నానా లేకపోతే నాకు తెలియలేదో అర్థం కాలేదు. బట్ నిజంగా వెళ్ళినాక అయితే నిజంగా మైండ్ బ్లోయింగ్ అండి. చాలా అంటే చాలా జంట నాగుల విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరికైనా నాగదోషాలు అలాంటివి ఉంటుంటాయి కదా, జనరల్గా మన పంతులు గారు వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇవి ఉన్నాయండి ఇవి ఉన్నాయండి అని చెప్పేసి. అలాంటి వాళ్ళైతే ఈ టెంపుల్కి వచ్చి వాళ్ళంతట వాళ్ళు అంటే పంతులు గారు చెప్పిన ప్రాసెస్లోనే మీరు పూజ చేసేసుకోవచ్చు ఇక్కడ. చూడండి, ఫైనల్గా మన చెట్టు కింద శివలింగం అయితే ఒక్క క్లిప్ అయితే దొరికింది. సో మీకు కూడా చూపించగలిగాను శివలింగంను. నిజంగా సంతోషంగా ఉందండి. అండ్ జంట నాగుల విగ్రహాలకైతే మీరు పూజ చేసుకోవచ్చు వచ్చి. చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి. నా దగ్గర కొన్ని ఫ్లవర్స్ మిగిలిపోయాయి, సరే అందరూ పెడుతున్నారు కదా అని చెప్పేసి నేను కూడా అలా పెట్టాను అనమాట. జనరల్గా ఈ పూజ విధానాలు అంత పెద్దగా నాకు తెలియదండి, బట్ ఓకే అందరూ చేస్తుంటే చూసి నేర్చుకోవడమే. మనం ఇలా ఇక్కడ పీస్ఫుల్గా పూజలు అయితే చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. చాలా అంటే చాలా బాగుంది. అంటే ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు అని అడిగే వాళ్ళు కూడా ఎవరు అంతగా కనిపించలేదు, బాగుంది. అండ్ ఇది వచ్చేసి టోటల్గా టెంపుల్ ప్రెమిసెస్ అండి. ఇది ఇలా ఉంది ప్రెమిసెస్ చూడండి, చాలా బాగుందండి. మెయింటెనెన్స్ కూడా పర్వాలేదు, బాగుంది. వెళ్దాము మెయిన్ టెంపుల్లోకి అయితే వెళ్దాము మనము. అంటే అడగకుండా తీసిన వీడియో కదా, కొంచెం భయం అనిపించింది, బట్ ఫైనల్గా అయితే తీసుకున్నాను. కానీ క్రౌడ్ ఉందండి, మండే కదా, క్రౌడ్ ఉంది, పూజలు జరుగుతున్నాయి, క్రౌడ్ అయితే ఉంది. నెమ్మదిగా అలా టెంపుల్లోకి అయితే వెళ్ళాము. అందరినీ నెట్టుకుంటూ తోసుకుంటూ మెల్లగా టెంపుల్లోకి అయితే వెళ్ళిన. కానీ లోపల తీయడానికి నిజంగా కొంచెం అంటే కొంచెం భయం అనిపించింది. జస్ట్ ఏదో మెమరీగా ఉంటది అని చెప్పేసి అయితే ఒక క్లిప్ అయితే తీశాను. అంటే అమ్మ 3-4 ఉపాలయాలు ఉన్నాయండి. ఇంకా మెయిన్ ఆలయంలో ఇంకా చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. అమ్మవారు అండ్ వెంకటేశ్వర స్వామి, ఇదిగో అమ్మవారు విగ్రహం కనిపిస్తుంది కదా. అంటే యాక్చువల్గా అక్కడ తీయొద్దు అని చెప్పేసి అంటారు కదా వీడియోస్, సో నేను అలా జస్ట్ ర్యాండమ్గా క్లిక్ చేశాను అంతే. అండ్ గణపతి స్వామి, అండ్ నెక్స్ట్ ఇక్కడ కూర్చున్నారు కదా భక్తులందరూ, అక్కడ శివలింగం ఉందన్నమాట. జస్ట్ ఒక చిన్న క్లిప్ యాడ్ అయింది అంతే. అదండి. Thank you.